హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మనం IAS గురించి మాట్లాడుకుందాము. అసలు లెక్కలేని మలుపులు తిప్పుతున్నాడు. ఏ విధంగా అయితే మనుషులు వాడి ట్రాక్లో పడతారో అలా అలా తిప్పుకుంటున్నాడు. అసలు వాడు కరెక్ట్గానే ఉన్నాడు, మనమే కరెక్ట్గా లేము అని అందరికీ కొంతమందికి అయితే అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే పేమెంట్లు ఎలా అయినా విత్డ్రాలు రాలేదు, అసలు విత్డ్రాలు అవ్వలేదు, పేమెంట్ బ్యాంక్లో రాలేదు, ఏమీ అవ్వలేదు. కానీ వాడు ఏం చేశాడు, మీ యాప్ మళ్ళీ రీయాక్టివేషన్ అవ్వాలి అంటే, మీరు విత్డ్రాలు పెట్టుకోవాలి అంటే ఫస్ట్ అయితే నేను చెప్పిన మనీని మీరు నా యాప్ కట్టండి అని అన్నాడు. పాపం కొంతమంది డబ్బులు ఉన్నోళ్ళు అయితే కట్టారు, లేనోళ్ళు అయితే కట్టలేదు. మళ్ళీ ఇది మోసము అనుకున్న వాళ్ళు అయితే ఎవరు కట్టలేరు. లేదు మావి ఇన్ని ఇన్ని లక్షలు ఉన్నాయి, అందులోన ఏదో చిన్న హోపు మా డబ్బులు మాకు వస్తాయి అనుకునే వాళ్ళు చాలామంది అసలు కట్టారు. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ అమౌంట్లు పడ్డాయి కదా, వాళ్ళందరూ నమ్మారు. నమ్మి మళ్ళీ దీనికి కూడా డబ్బులు కట్టారు. అసలు డబ్బులు కట్టి మళ్ళీ కూర్చున్నారు. వాడేమో ఫస్ట్ 72 అవర్స్ అని చెప్పాడు. 72 అవర్స్లోన మొత్తము వాళ్ళ డబ్బులేమో కానీ మొత్తం అన్నీ వీళ్ళైతే వీళ్ళకి మంచిగా విడుదల ఎన్నైనా మీరు పెట్టుకోవచ్చు, అన్లిమిటెడ్ అని పెట్టాడు. వీళ్ళైతే అయ్యో ఇన్ని డబ్బులు కడితే ఇన్ని విడుదలలు పెట్టుకోవచ్చు కదా అని టకటక టకటక విడుదలలు అయితే పెట్టుకున్నారు. వాళ్ళు ఎన్ని విడుదలలు అయితే పెట్టుకున్నారో మనీ కట్టిన వాళ్ళు, యాప్ లాక్ అయిన తర్వాత ఓపెన్ చేసుకొని మనీ కట్టిన వాళ్ళు ఎన్ని విడుదలలు అయితే పెట్టుకున్నారో ఆ డబ్బులన్నీ వాడు వాడి అకౌంట్లో వేయించుకున్నాడు. అసలు ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా రాలేదు. కానీ అక్కడైతే పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది మాత్రం. సక్సెస్ఫుల్ అయిపోయింది మీ పేమెంట్ మీ అకౌంట్లోకి వచ్చిందని మాత్రం ప్రూఫ్ అయితే చూపిస్తున్నాడు. కానీ ఎవ్వరి అకౌంట్లో కూడా ఒక్క రూపాయి కూడా రాలేదు. పాపం అందరం మళ్ళీ రివర్స్ మోసపోయారు. చాలామంది చెప్తానే ఉన్నారు వద్దండి కట్టకండి కట్టకండి అంటే కొంతమంది వినలేదు. ఏమో హోప్ ఎంత ఇచ్చాడు కదా ఇస్తాడేమో అన్న హోప్తోని కట్టారు. ఆ హోప్ ఉన్న వాళ్ళు ఎవరు, ఫస్ట్ మనీ వచ్చిన విత్డ్రాలు పెట్టుకుంటే మనీ వచ్చిన వాళ్ళు మాత్రమే. ఫస్ట్ టైం విత్డ్రాలు పెట్టుకున్న వాళ్ళైతే అంతగా నమ్మలేదు. ఇవి దొబ్బాయి అవి దొబ్బుతాయి ఇంకా వేస్ట్ మనం కట్టడం అని కొంతమంది కట్టలేదు. ఇంకైతే కొంతమంది నమ్మకంగా అసలు కట్టేశారు. పాపం అండి ఎవ్వరికి ఏ మనీ కూడా రాలేదు. వాడు మళ్ళీ ఇంకా ట్రాక్ నడిపిస్తున్నాడు. 3, 4 వరకు అయితే అసలు యాప్ అయితే ఓపెన్ అవ్వలేదు. ఇప్పుడైతే మళ్ళీ మీ యాప్ మీకు ఓపెన్ కావాలంటే మళ్ళీ ఇంత మనీ పే చేయండి అని మళ్ళీ పెట్టాడండి.
మళ్ళీ కట్టారనుకో మళ్ళీ మోసపోతారు. అసలు ఎవ్వరికి ఒక్క రూపాయి పడకుండా కూడా మళ్ళీ ఎంత ధైర్యంగా వాడు పెట్టాడంటే, ఎవరో ఒకరు అంటే ఎంతో కొంతమంది కడతారు కదా, మళ్ళీ నా ట్రాక్లోకి వస్తారు కదా అని వాడైతే బాగా ఫిక్స్ అయ్యాడు. వాళ్ళు ఎవ్వరు ఎక్కడా ఉండరు, మన చుట్టుపక్కలే ఉంటారండి. ఏ అమెరికాలోనో ఏ ఆస్ట్రేలియాలోనో అక్కడ ఇక్కడ ఏమీ ఉండరు. మన చుట్టుపక్కల ఏరియాలోనే ఉండి ఏదో ఒక హోటల్లో బాగా కూర్చొని ఇది ట్రాప్ అంతా నడిపిస్తారు. ఈ క్రైమ్ చేసిన వాళ్ళందరూ ఇంతే. మళ్ళీ మళ్ళీ మోసపోకండి. ఫస్ట్ మనకి కొన్ని 2-3 లక్షలు ఏమో ఖర్చు పెట్టాడేమో ఆడంతే, 2-3 లక్షలు ఏదో ఖర్చు పెట్టాడు ఒక నెల 2 నెలలు. కానీ లాస్ట్ నెలలో మాత్రం బిగ్గెస్ట్ అమౌంట్ తీసుకొని బాగా క్రైమ్ చేశాడు. అసలు బాగా ట్రాక్ నడిపించాడు. ఇట్లాంటి వాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ డబ్బులు కట్టి మోసపోకండి. ఐఏఎస్లో పెట్టిన వాళ్ళ డబ్బులు ఇంకా రావు. వాడు పొద్దున్న వరకు ఏదో గుడ్ న్యూస్ చెప్తానన్నాడు, ఏ గుడ్ న్యూస్ ఉండదు, ఎవ్వరికి ఏ గుడ్ న్యూస్ ఉండదు. వాడు చెప్పినవన్నీ బ్యాడ్ న్యూస్లే. ఇలాంటి బ్రాంచ్ మళ్ళీ ఇంకెక్కడైనా ఓపెన్ చేస్తారు, అలాంటి వాళ్ళు ఎక్కడైనా బతికేస్తారు. మనలాంటి వాళ్ళే మోసపోతాము మాటి మాటికి. ప్లీజ్ అండి, ఇట్లాంటివి ఏమైనా జరిగితే మీ చుట్టుపక్కల వాళ్ళకి మీరు నచ్చజెప్పండి. మళ్ళీ మళ్ళీ మీరే ట్రాక్లో పడకండి. నావే 18,000 పోయాయి. ఇంక నేను అవన్నీ చూస్తూ ఉంటూ మళ్ళీ మనీ ఎవడైనా పే చేస్తారా అండి చెప్పండి? ఫస్ట్ డబ్బులు వచ్చిన వాళ్ళు మాత్రమే పే చేస్తారు. మంచిగా ఒక నెల 2 నెలల అమౌంట్ ఎత్తుకున్న వాళ్ళు మాత్రమే మళ్ళీ పే చేస్తారు. మనలాంటి వాళ్ళు పే చేయలేరు. చూడండి, జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ డబ్బులు పే చేయకండి. ఎవ్వరికి ఏ డబ్బులు రావు, ఇంకా ఏ అప్డేట్స్ రావండి. మళ్ళీ వాడు అంటున్నాడు, ఎవరైతే నాకు మనీ అదే మనం ఐఏఎస్లో మనీ పెట్టామో 1 వీక్లో వాళ్ళ మనీ వాళ్ళకి ఇచ్చేస్తాము. అంటే మనం ఆడుకున్న డబ్బులు కాకుండా మనం ఎంత వేసామో, ఇప్పుడు నేను 18,300 వేసాను అనుకోండి, ఆ 18,300 1 వీక్లో ఇస్తానని అన్నాడు. కానీ ఆ డబ్బులు కూడా రావండి. మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. నేను స్క్రీన్ షాట్స్ అన్నీ పెడుతుండే, చూపిస్తుండే, కానీ నేను అలా పెట్టడం వల్ల డైరెక్ట్గా వాట్సాప్లో గ్రూప్లో నా ఓపెన్ చేసి చూపించడం వల్ల నావి 2 వీడియోలు డిలీట్ అయిపోయాయి. అంటే ఏమంటారు, యూట్యూబ్కి విరుద్ధంగా వేశాను అన్నట్టుగా, అంటే అట్లా వాట్సాప్ డైరెక్ట్గా అట్లా చూపించకూడదంట. నేనేమో మీకు ప్రూఫ్ చూపిద్దాం అన్నట్టుగా నేను మొత్తం అలా చూపించాను. కానీ నావి 2 వీడియోలు డిలీట్ అయిపోయాయండి. అందుకే మళ్ళీ నా వీడియోలు డిలీట్ అవ్వకూడదని నేనైతే మీకు అలా చూపించట్లేదు. నేను నా వాయిస్తోనే చెప్తున్నాను. నేను చెప్పింది నిజంగా. అసలు ఏ డబ్బులు రావండి, రేపు ఏ గుడ్ న్యూస్ ఉండదు. అయినా మీకు అప్డేట్ ఇస్తాను రేపు కూడా ఇలానే. ఇంకా 1 వీక్ తర్వాత కూడా మన డబ్బులు రావు. మన డబ్బుల మీద హోప్స్ మళ్ళీ మళ్ళీ పెట్టుకోకండి. ఎంత బొత్తిగా అయినా మనం లైక్లు సబ్స్క్రైబ్లు కొడితే మనకి డబ్బులు వస్తాయా అని మనం ఇంత పిచ్చిగా నమ్మము. కానీ పక్కింటోళ్ళకి, ఇరిగింటోళ్ళకి, పొరుగింటోళ్ళకి వస్తే అవి చూసి ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు మనం చూసుకుంటూ వెళ్ళి నమ్మేసాము. కానీ మనకు అలాగే డబ్బులు రావండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు చేయకూడదని కామెంట్ చేయండి. Thanks అండి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.